విజయనగరం జిల్లా గంట్యాడ మండలం తాటిపూడిలో సోమవారం ఇండీ గ్యాస్ సర్టిఫికేషన్ పద్ధతిలో రసాయనిక ఎరువులు తక్కువగా ఉపయోగించి ధాన్యం పంట చేపంచారు. ఏవో శ్యామ్ కుమార్ ప్రకారం పండించిన ధాన్య శాంపిల్స్ ను ల్యాబ్కు పంపించి సర్టిఫికేట్ పొందడం వల్ల మార్కెట్లో అధిక ధర లభిస్తుంది. ఈ పద్ధతిలో పండించిన ధాన్యం ఆరోగ్యానికి మంచిదని వివరించారు. రైతులు సురక్షిత, లాభదాయక పద్ధతిలో పంటలు పెంచేందుకు ఈ ప్రయత్నం ఎంతో ఉపయోగపడుతుందన్నారు.
అవి కూడా మెంత ధాన్యం అవి కూడా ఇక్కడ తీసేసింది. మెంత సంచిలో ఇంకా పోయి ఇంకా దిగేయండి. నా పేరు శ్యామ్ కుమార్, గంట్యాడ మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. మరి ఖరీఫ్ 2025 సంవత్సరం సంబంధించి తాటిపూడి గ్రామంలో ఇండీ గ్యాప్ సర్టిఫికేషన్ పొలంబడి నిర్వహించడం జరిగింది 10 మంది రైతులతో. మరి ఈ కార్యక్రమంలో భాగంగా వారు పండించిన ఉత్పత్తులపై ఈ యొక్క రసాయనిక అవశేషాలు ఎంత మేరకు ఉన్నాయి అన్న దాని గురించి మనము ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సేంద్రియ ఉత్పత్తిదారుల ధృవీకరణ అథారిటీ వారికి ఈ శాంపిల్ని ఈరోజు పంపడం జరుగుతుంది. వారు దీన్ని పరిశీలించి మనకి ఒక సర్టిఫికేట్ని జారీ చేయడం జరుగుతుంది. మన యొక్క ఈ బట్టి ఈ సర్టిఫికేట్ వారికి ఎంత ఉపయోగపడుతుంది బయట మార్కెట్లో అమ్ముకోవడానికి. ఈ విధంగా రైతులందరూ కూడాను ఈ యొక్క సర్టిఫికేట్ని పెట్టుకొని ఈ ఎఫ్పిఓ ద్వారా farmer produce organisation Ramanjaneya organisation వారు ఉన్నారు మనకి మధ్యగా మిడిల్ మ్యాన్ కింద. వారి ద్వారా మన ఈ ప్రోడక్ట్ని సర్టిఫికేట్ ద్వారా మనము బయట మార్కెట్లో అమ్ముకోవడానికి ఎంతో అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సర్టిఫికేషన్ నిమిత్తం, పరీక్షల నిమిత్తం ఈరోజు 1 కేజీ శాంపిల్లను ఈ ధృవీకరణ సంస్థ వారికి ఏపీఎస్ఓపిసిఏ వారికి పంపించడం జరుగుతుంది. ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత మరలా ఆ రైతు సంఘానికి ఇచ్చి దాని ద్వారా మార్కెట్లో దీన్ని.